ఓ వీర తెలంగాణ ముద్దు బిడ్డలారా, ఓ ఆంధ్రప్రదేశ్ ముద్దు బిడ్డలారా, ఓ మలేషియా ముద్దు బిడ్డలారా, ప్రపంచ తెలుగు ముద్దు బిడ్డలారా, మీ అందరికీ నా నమస్కారం. గవర్నర్ సార్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కాదు తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ఇవాళ గవర్నర్. మరి ఆయన అదృష్ట జాతకుడో, మహాశక్తిమంతుడో, లేకపోతే లాయల్టీ టు the సెంటరో ఆ దేవుడు తెలుసు. ఆయనకు నమస్కారం. కోట్లాది మంది ప్రజలు చూస్తుండగా ఒక సీఎంఐ ఆయన గురువు గారికి పాదాభివందనం చేసిన మహనీయుడు, మహోన్నత సంస్కారి, ఈ తెలంగాణ రాజు కేసీఆర్ గారికి శిరస్సు వంచి ఆయన ఎక్కడున్నా సరే పాదాభివందనం చేస్తున్నా నేను. అలాగే ఆయన కుమారులు leader of the year, vice 1 year, why 1 year, yes together is going to the leader. ఆయన సంస్కారానికి, ఆయన వక్తాతుర్యానికి తండ్రికి తగ్గ. ఓ వీర తెలంగాణ ముద్దు బిడ్డలారా, ఓ ఆంధ్రప్రదేశ్ ముద్దు బిడ్డలారా, ఓ మలేషియా ముద్దు బిడ్డలారా, ప్రపంచ తెలుగు ముద్దు బిడ్డలారా, మీ అందరికీ నా నమస్కారం. గవర్నర్ సార్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కాదు తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి ఇవాళ గవర్నర్. మరి ఆయన అదృష్ట జాతకుడో, మహాశక్తిమంతుడో, లేకపోతే లాయల్టీ టు the సెంటరో ఆ దేవుడు తెలుసు. ఆయనకు నమస్కారం. కోట్లాది మంది ప్రజలు చూస్తుండగా ఒక సీఎంఐ ఆయన గురువు గారికి పాదాభివందనం చేసిన మహనీయుడు, మహోన్నత సంస్కారి, ఈ తెలంగాణ రాజు కేసీఆర్ గారికి శిరస్సు వంచి ఆయన ఎక్కడున్నా సరే పాదాభివందనం చేస్తున్నా నేను. అలాగే ఆయన కుమారులు leader of the year, vice 1 year, why 1 year, yes together is going to the leader. ఆయన సంస్కారానికి, ఆయన వక్తాతుర్యానికి తండ్రికి తగ్గ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.